Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఎమ్మెస్ పాఠశాలను తనిఖీ చేసిన నోడల్ అధికారి రిపోర్టర్ కె యస్ కె సునీల్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఎంఎస్ హై స్కూల్ను శనివారం నోడల్ ఆఫీసర్ మరియు మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పదవ తరగతి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి విద్యార్థులు విద్యను మెరుగుదల చేయుటకు మరియు ప్రత్యేక పరిశీలనలో భాగంగా లీప్ వంద రోజుల కార్యాచరణ ప్రణాళికను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ పది విద్యార్థులు వంద శాతం అటెండెన్స్తో ఉపాధ్యాయుల ద్వారా మెరుగైన విద్యా సూచనలు, సలహాలు, అభ్యాసంతో మంచి మార్కులు సాధించి స్కూల్కు నోడల్ ఆఫీసర్గా నాకు, మున్సిపాలిటీకి మంచి పేరు తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో school principal Kiran, P E T Pushparaj, D P O Naresh, ఉపాధ్యాయ సిబ్బంది, స్కూల్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
అల్లరి చిల్లరలు మానుకోండి. ఈ హండ్రెడ్ డేస్ మీరు అందరు కరెక్ట్గా వచ్చి ఏదైతే మీకు టీచర్స్ చెప్తారో సబ్జెక్ట్ వారిగా ఇది మళ్ళీ ఇంటి దగ్గర ఇలా పుస్తకాలు పక్కన పడేసి ఏ సెల్ ఫోన్ కూడా టీవీ ముందుకో లేదంటే ఎవడో పిలిచినాడు బయటికి వెళ్ళి ఏదో అల్లరి చిల్లర పని చేయొద్దు. ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ మీరందరూ చదవండి. హండ్రెడ్ డేస్ మీరందరూ పాస్ కావాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే మీరందరూ పాస్ అయితే రేపొద్దున నేను కలెక్టర్ దగ్గర చెప్పుకుంటాను, సార్ నేను ఫలానా క్లాస్ మీరు ఇచ్చారు, నా దగ్గర ఇంతమంది ముప్పై మంది స్టూడెంట్స్ ఉన్నారు, ముప్పై మంది పాస్ అయ్యారని గ్రేట్ ఫీల్ అవుతారు. సార్ కూడా గ్రేట్గా అబ్బా నువ్వు పోయినందుకు మా స్కూల్కి మంచి ఈ స్కూల్ బాగా పాస్ అయ్యారు కాబట్టి మనకు కూడా అప్రిషియేట్ చేస్తారు, మీ స్కూల్కి మంచి పేరు వస్తుంది, మీ తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది, దాంతోపాటు మన గుత్తి పట్టణానికి కూడా మంచి పేరు వస్తుంది. మన రాష్ట్రంలో అందరూ ఇప్పుడు మేజర్గా వచ్చేసి చదువు, విద్య రెండు కావాలి. విద్య, వైద్యం అది మనం ఫ్రీగా ఇస్తున్నాం. విద్యా వైద్యం అనేది గవర్నమెంట్ అన్ని రకాలుగా ఇస్తుంది. మనం చదువుకుంటే ఒక పుస్తకం ఇచ్చేవాళ్ళు కాదు, ఒక పెన్ను ఇప్పించిన వాళ్ళు కాదు, సొంత మనం కొనుక్కొని చదువుకున్నాం. కానీ ఈ కాలంలో మిడ్ డే మీల్స్ ఉంది, బ్యాగులు ఇస్తున్నారు, పుస్తకాలు ఇస్తున్నారు, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. కాబట్టి చదువుకోవాల్సిన బాధ్యత మంది. టీచర్లు ఏదో చెప్తారు, వాళ్ళు ఎంతవరకు చెప్పగలరు బాధ్యత, మీరు చదువుకుంటే బాగుండండి అన్నీ చెప్తారు, కానీ పాటించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోండి. నేను రెగ్యులర్గా వస్తుంటాను. నాకు ఈ క్లాసే అప్పచెప్పారు, మీ క్లాస్ పేరు పేరున చెప్తాను, మీ తల్లిదండ్రులతో నేను మాట్లాడతాను. మీకేమైనా ఉంటే మీ కష్టాలు బాధలు ఉన్నా చెప్పినా కానీ దాని వరకు నేను సార్లతో మాట్లాడి ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉన్నా చేస్తాను. కాబట్టి ఇది గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా అందరు బాగుండాలి, అందరు చదువుకోవాలి, వాళ్ళ ఫ్యామిలీస్ బాగుండాలి, రాబోయే కాలం మన రాష్ట్రం అన్ని రంగాలు వృద్ధి చెందాలి, మన దేశం ప్రపంచ పటం నెంబర్ వన్ స్థానం చెందాలంటే చదువు ఒకటే ముఖ్యం. ఈ ఆస్తులు అవన్నీ వస్తుంటాయి కానీ చదువు ఎవరు దొంగతనం చేయలేరు. ఏదైనా దొంగతనం జరుగుతుంది, చదువు అనేది ఎవరు తీసుకెళ్ళారు. నువ్వు ఎంత చదివితే అంత ఉంది. ఈ కాలంలో మీరు చూసారు లేదు, మన రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు టెన్త్ క్లాస్ రెండు సార్లు ఫెయిల్ అయినా కానీ ఈరోజు సైంటిస్ట్ తయారై రాష్ట్రపతి అయినాడు. దేశానికి మీరు మీకు కళ ఉండాలి. ఒక నేను కావాలి, ఒక ఆశ అనేది జీవితానికి ఆశ లేకుంటే జీవితం వేస్ట్, పుట్టుక వేస్ట్. పుట్టినాక తల్లిదండ్రులు సంతోష పెట్టాలి, నువ్వు సంతోషంగా ఉండాలి, సమాజం కూడా సంతోషంగా ఉండాలి, విలువలు కూడా ఉండాలి. ఏదో నీకు మీ ఇంట్లో మీ నాయన బైక్ పక్కన పెడితే బైక్ బర్రని తీసుకెళ్ళి నేడ గుద్దామనుకో, నీవన్నా ప్రీతి పోతుంది ప్రాణం, లేకుంటే ఎదుటివాడినా పోతుంది. కానీ ఆ ఫ్యామిలీ మొత్తం బాధపడేది ఎవరు? నీ మీద ఎన్నో ప్రాణం, మీ మీద తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, మీరంటే ప్రాణం వాళ్ళకు. కాబట్టి మీరు తల్లిదండ్రులు సంతోషంగా ఉండండి, మీరు బాగా చదువుకోండి, ఫ్యూచర్ బాగా చేసుకోండి. మీ సబ్జెక్ట్ వారిగా ఏమైనా ఉన్నా కానీ మాకు చెప్పండి, మీ టీచర్తో మాట్లాడి అన్ని సౌకర్యాలు చేయిస్తాం. కానీ మీరందరూ ఇప్పుడు ఎంతమంది ఉన్నారో, ఇరవై ఐదు మంది ఉన్నారంటే ఇరవై ఐదు మంది నాకు హండ్రెడ్ పర్సెంట్ పాస్ కావాలి. హండ్రెడ్ డేస్ మీరు కరెక్ట్ అటెండెన్స్ వచ్చి ఎక్స్ట్రా క్లాసు చెప్పినట్టు అటెండ్ అయ్యి వాళ్ళు చెప్పిన సబ్జెక్టు హోంవర్క్ ఏమైనా ఉంటే ఇంటి దగ్గర కూర్చొని ఈ త్రీ అవర్స్ నువ్వు ఎంత మ్యాక్సిమం చదువుతావు అంతవరకు చదువు. రాత్రి పూట తొమ్మిది పది వరకు చదువుకొని పండుకో, మళ్ళీ తెల్లారు నాలుగు లేచి ఒక గంట రెండు గంటలు చదువుకో, మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ స్కూల్కి రండి. కానీ ఆరోగ్యం, హెల్త్ కూడా, మీరు ఆరోగ్యం కూడా ఉండండి. పొద్దున్న లేస్తూనే స్నానం చేయాలి, మంచి ఉతికిన బట్టలు వేసుకోవాలి, తల దువ్వుకోవాలి. ఎక్కడైనా చింపిరి జుట్టుగా చింపిరి అల్లరి చిల్లరగా పోతే కోతులు మాత్రం కోతులు కూడా తిరుగుతుంటారు రోడ్ల మీద ఆడ అట్లా ఉండదండి. శుభ్రంగా ఉండండి, ఆరోగ్యం ముఖ్యం కాబట్టి శుభ్రంగా ఉండి బాగా చదువుకోండి, మీ ఇంటికి మంచి పేరు తీసుకురండి. నేనైతే రెగ్యులర్గా వస్తుంటాను. నా పేరు జబ్బార్ మియా అంటారు, కమిషనర్, మున్సిపల్ కమిషనర్ను. టౌన్ అంతా మనం క్లీనింగ్ చేస్తుంటాం, ఊరంతా మేము సౌకర్యాలు మౌలిక వసతులను కల్పించేవాళ్ళం మేము. మేము మీరు కూడా బాగా చదువుకొని ఈ క్లాస్ ఇచ్చారు కాబట్టి మీరందరూ బాగా పాస్ అయితే నాకు మంచి పేరు వస్తుంది. కాబట్టి ఇక్కడ నుంచి మేము రెగ్యులర్గా వస్తుంటాం. ఓకే బాబు, అందరు చదువుకుంటారు కదా? ఏం సైలెంట్గా ఉన్నారు?
చదువుకుంటాం సార్. చెప్పండి. చదువుకుంటాం సార్. రాని వాళ్ళని మోటివేట్ చేయండి.
ఇంకా రాని వాళ్ళు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, అందరు వచ్చేటట్టు చూడండి.
చెప్పండి.
అందరు వస్తే అందరు చదువుకోవాలి, అందరు బాగుండాలి, మనం అందరూ మేము ఉండాలి. అందరూ.